అందరికీ శుభోదయం అండి. ఈరోజు నేను వేరుశనగ పప్పుల పొడి చేశాను. ఈ పొడి అన్నంలోకి, టిఫిన్లకి చాలా బాగుంటుందండి. ఇది నేను చేసే విధానం ఇక్కడ చూడండి. ఒక మంచి మందపాటి బాండీలో మనం ఎన్ని వేరుశనగ పప్పులు అంటే ఎన్ని పప్పులు కేజీనా అర కేజీనా ఎన్ని చేయాలో తీసుకుని దాన్ని బట్టి బాండీ తీసుకోవాలన్నమాట. కొంచెం పెద్ద గిన్నెగానే తీసుకోవాలి. తీసుకుని ఆ బాండీ స్టవ్ మీద పెట్టి కాస్త వేడైన తర్వాత ఈ పప్పులు వేయాలండి. వేసి లో ఫ్లేమ్లోనే చక్కగా అవి వేగేదాకా వేయించాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత ఇలా అంటే పొట్టు లేచి వచ్చేస్తుంది, దానికి పొట్టు వచ్చేస్తుంది, తెల్లటి పప్పు వస్తుంది అనమాట. మనం ఏదైనా స్వీట్ చేయాలంటే ఆ పొట్టు అంతా తీసేస్తాం. ఈ పొడికి ఏంటంటే పొట్టు తీయవసరం లేదండి, పొట్టుతో పాటే వేస్తాను నేను. ఈ విధంగా లో ఫ్లేమ్లో చక్కగా ఒక పావు గంట అలాగా అయిన తర్వాత మంచిగా వేగుతాయి అవి. ఒక మూడొంతులు వేగిపోతాయి అన్నమాట. వేగిపోయిన తర్వాత మనం ఇలా మిరపకాయలు తుడిమి ఇలా తుంపులు తుంపులుగా చేసిన మిరపకాయలు నేను ఇలా పెట్టుకుంటాను స్టోరేజీ. దాన్ని మరీ కారంగా ఉన్నవైతే మనకి ఎంత కారంగా తింటామా ఇది మనకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి మనం తినే కారాన్ని బట్టి మిరపకాయలు వేసుకోవాలి. నేనైతే ఒక ఆ గిన్నెలో చూపించినట్టుగా ఒక చేత్తో ఒక గుప్పెడు అంటారు కదా, అలా వేసానండి. ఇది మీడియంగా ఉంటుంది కారం, అందువల్ల కాస్త ఎక్కువగానే వేసుకున్నాము. ఈ మూడొంతులు పప్పులు వేగిన తర్వాత ఈ మిరపకాయలు కూడా అందులోనే వేసేసి వేయించాలి కొంచెం సేపు. వేయిస్తే ఆ ఒక వంతు పప్పు వేగిన దానికి ఇది కరకరలాడుతూ వస్తాయి అన్నమాట ఈ మిరపకాయలు కూడా. ఇలా వేయించేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ పప్పు వేగుతున్నంతసేపు మెత్తగానే ఉంటుందండి. అంటే బాగా కరకరలాడేంత వరకు వేయిద్దామని చెప్పి అది ఎప్పుడు తిన్నా మెత్తగానే ఉంది కదా అని వేయిస్తే అది బాగా మాడిపోయినట్టు అయిపోతుంది అన్నమాట. ఈ కొంచెం అది మనకు తెలుస్తుంది ఆ పప్పు వేగిన ఇది అంటే పైన ఆ కలర్ని బట్టి మనం వేగింది తెలిసిపోతుంది అనమాట. చల్లారిన తర్వాత మంచిగా కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు నేను ఇది మామిడి ఒరుగు, అంటే ఒరుగు అంటే నేను చింతపండు బదులుగా అని చెప్పి తాండ్ర చేశా కదండి. ఇక ఇప్పుడు ఇలాంటి వాటికి వాడుకోవచ్చు అనమాట. ఇవి ఎంత థిన్గా సన్న లేయర్స్ లాగా వచ్చినాయి. అది ఎండిపోయిన తర్వాత చూడండి అలా ముక్కలు ముక్కలుగా ఉంది. ఇది మనం చింతపండు బదులుగా నేను ఇది వేసాను అనమాట. అంటే ఒరుగే వేయచ్చు కదా అని అనుకోవచ్చు. ఇప్పుడు మనం ఒరుగు వేస్తే కొంచెం దాని మామిడి వాసన తెలుస్తూ ఉంటుందండి. ఇప్పుడు ఇది చింతపండు వేసామా ఇది వేసుకున్నామా అని తెలియదు అనమాట. అంటే మనం ప్రాసెస్ చేసి చేసాం కదా, ఆ ఉడకబెట్టడం వల్ల కొంచెం మామిడి ఆ వాసన అనేది కొంచెం పోతుంది. పోయి పూర్తిగా అసలు ఒక పులుపు అనమాట.
ఆ పులుపు చింతపండు పులుప ఈ పులుపు అనేది మనకి అంత ఇదవ్వదు, తెలియదు. ఇప్పుడు దీ ఈ వేరుశనగ పప్పులు దీంట్లో ఇది వాడు వాడుకోవచ్చు అనమాట ఇలా చేస్తే. అందుకని నేను ఇది వేసుకున్నాను. అది కావలసినంత మనకి ఎంత పులుపు కావాలో అంత తీసుకుని ఈ పొడిలో మనం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. నేను పొడి, కారపొడి, ఈ ఈ వేరుశనగ పప్పుల పొడి వీటిల్లో నేను వెల్లుల్లిపాయ ఇష్టంగా తింటారు కాబట్టి వేస్తాను. ఇప్పుడు చల్లారిపోయినాయండి పప్పులన్నీ. ఒక మిక్సీ జార్లో ఆ పప్పులు, ఆ మిశ్రమం ఉంది కదా, ఎండుమిరపకాయలు కలిపింది అంతాను, అది వేసి గ్రైండ్ చేసి పక్కన ఒక గిన్నెలో పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా గ్రైండ్ అయిపోయింది. అలాగే మొత్తం గ్రైండ్ చేసేసుకుని ఫైనల్గా ఉప్పు కలపాలండి. మొదటే ఉప్పు కలిపితే మనకి మీకు తెలుసు కదా అది ముద్ద అయిపోతుంది. అందువల్ల ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చివరికి ఉప్పు కలుపుకోవాలన్నమాట. మనం గ్రైండ్ చేసేసిన మిశ్రమంలో ఫైనల్గా ఉప్పు కలుపు పై పైనుంచి కలుపుకోవాలి, అది వేసి గ్రైండ్ చేయకూడదు. ఇదండి మనకి ఈ పొడి వేరుశనగ పప్పుల పొడి తయారైపోయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలో మనం ఎప్పుడు రుచి చూస్తాం కదా, ఈ వేడివేడి అన్నంలో ఇంత పొడి వేసి దీనికి ఆలివ్ ఆయిల్ కానీ శనగ నూనె కానీ చాలా బాగుంటుందండి నెయ్యి కన్నా కూడా. నెయ్యి ఏంటంటే దానికి బాగా ఉప్పు కారం అన్నీ తగ్గించేస్తాయి. ఇది నూనె అనుకోండి, దానికి ఒరిజినల్గా ఎంత ఉప్పు ఉందో ఎంత కారం ఉందో అంతే ఉంటుంది, తగ్గకుండా. అందువల్ల ఇలాంటి వాటిల్లో ఆయిల్ చాలా బాగుంటుందండి. ఇది కలిపి తిన్నాము, చాలా చాలా బాగుందండి. మంచి పోషక విలువలు కూడా ఉన్న ఒక పొడి కాబట్టి చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఇది అన్ని టిఫిన్లలో కూడా చాలా ఇడ్లీ, దోశ వీటన్నిటికీ కూడా మల్టీపర్పస్గా వాడుకోవచ్చు అన్నమాట ఇది.
ఇది నేను ఆలివ్ ఆయిల్ వేసి కలిపిన అన్నం అండి. చాలా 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 బాగుంది. కొంతమందికి ఏంటంటే కొంచెం ఇది పైన కూడా ఇంత పొడి చల్లుకొని తింటారనమాట. వేరుశనగ పప్పుల పప్పుల పొడి ఈ అన్నం కలిపేసిన తర్వాత పైన పొడి చల్లి ఇవ్వాలి. సో అట్లా కూడా తింటానంటే కొంచెం పొడి చల్లి పెట్టామన్నమాట. కానీ నిజంగా చాలా చాలా బాగుందండి టేస్ట్. మీరు కూడా అత్యంత సింపుల్ ఇది చేసుకోవడం, కాకపోతే మంచి హెల్దీ ఫుడ్, హెల్దీ ఐటమ్ అన్నమాట ఇది. మీరు కూడా తప్పకుండా చేసుకుని ఇలాగా తినండి. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.